అరే చిన్న కొంచెం. నా పేరు శివప్రశాంత్, పీడిఎస్యు భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. నిన్న జరిగినటువంటి హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీలో జరిగినటువంటి ఘటన మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పీడిఎస్ అట్లాగే సంబంధించినటువంటి విద్యార్థి సంఘాలు, వామపక్ష విద్యార్థి సంఘాలు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా భద్రాచలం పట్టణంలో మారుతి కళాశాల దగ్గర ఇలా ప్రభుత్వ బొమ్మ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం కూడా జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా నిన్న జరిగినటువంటి 400 సంబంధించినటువంటి ఎకరాల భూమిని దానదత్తం చేయడం కోసం ప్రైవేటు వాళ్ళకి ఏలంపాటుకి చేయడం కోసం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దెదించడమే మా యొక్క లక్ష్యం అని చెప్పేసి కూడా ఈరోజు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఒక పక్క విద్యార్థులకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూముల్ని కాపాడాల్సినటువంటి గవర్నమెంట్ ఏదైతుందో దిక్కుమాలిన గవర్నమెంట్ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కనీసం పట్టించుకోకుండా, రేవంత్ రెడ్డి అమ్మాయిలు అనుకోకుండా, విద్యార్థులు అనుకోకుండా రేపు జరగబోయేటువంటి సంబంధించిన దాంట్లో భవిష్యత్తులో వాళ్ళు ప్రొఫెసర్గా అయ్యేటువంటి వాళ్ళందరినీ కూడా లాగేసి, ఈడ్చేసి, జుట్లు పట్టి అనేక ఇబ్బందులుగా బయట సంబంధించినటువంటి అడ్డాకూల మీద లాగినట్టు లాగేసిన పరిస్థితి ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీలో జరిగింది. కాబట్టి దీని మీద ఖచ్చితంగా స్పందించాల్సినంత అవసరం ఉంది. 400 భూమికి సంబంధించిన ఎకరాల భూమిని వెంటనే వెనక్కి తీసుకోవాల్సినంత అవసరం ఉంది. తక్షణమే తీసుకోకుంటే విద్యార్థి సంఘాలుగా ఖచ్చితంగా ఖబర్దారని చెప్పేసి కూడా చెప్పాలని కూడా జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమాలు రాష్ట్ర సంబంధించినటువంటి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. 400 ఎకరాలకు సంబంధించినటువంటి భూముల్ని వెనక్కి తీసుకున్నట్టు సరిగ్గా విడుదల అని చెప్పేసి కూడా పీడిఎస్ విద్యార్థి సంఘాలు కూడా అనేకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయే రోజులలో ఇదే కొనసాగితే మాత్రం పీడిఎస్ ఆధ్వర్యంలో అట్లాగే సంబంధించినటువంటి వామపక్ష విద్యార్థి సంబంధించినటువంటి ఐక్యం చేసుకొని విద్యార్థులందరినీ ఐక్యం చేసుకొని ధర్నాలు రాస్తారోకోలు చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.